అందరికీ నమస్తాం అండి ఆరామస్థాన్ ఆరామస్థాన్ గురించి కొన్ని విషయాలు చెప్తా మొదటగా చెప్పే ముందు ఎందుకు ఆరామస్థాన్ ప్రస్తావన వచ్చిందంటే మా మేధావులు ఉన్నారుగా తెలకపల్లి రవి లాంటి వాళ్ళు వీళ్ళంతా కూడా ఏం మాట్లాడుతున్నారంటే టీవీ డిబేట్లో కూర్చొని ఆరామస్థాన్ చేత తెలుగుదేశం పార్టీ కూడా సర్వే చేయించుకుంది రిపోర్టు నెగిటివ్ నెగిటివ్గా రావడంతో పక్కన పెట్టేశారు అనేది వాళ్ళు చేసే వాళ్ళు చెప్పే ఇది మాట వాళ్ళు చెప్పే మాట్లాడదు వాస్తవం అది రెండుసార్లు సర్వే చేయడం అయితే వాస్తవం నేను కాదనట్ల రెండుసార్లు చేశారు ఒకసారి చేసినప్పుడు రెండు వేల ఇరవై రెండులో అనుకుంటా రెండు వేల ఇరవై రెండేనా రెండు వేల ఇరవై రెండులో అనుకుంటా సర్వే చేసినప్పుడు తెలుగుదేశం పార్టీకి నాలుగు సీట్లు ఇచ్చాడు వైసీపీకి నూట డెబ్బై ఒకటి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నాడు చూసావా చూసారా అప్పుడే ఇచ్చిన సర్వే రిపోర్ట్ ఆధారంగానే వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనేది మనోడు స్లోగన్గా ఎత్తుకున్నాడు అప్పుడే చేసి సర్వే చేసి రిజల్ట్ రిపోర్ట్ ఇచ్చి సరే మిగిలిన డబ్బులు ఏమైనా ఉంటే పంపించేయండి అని చెప్పేసి అని ఆరామస్తాన్ గారు అన్నారు సరే ఆ మిగిలిన పేమెంట్ ఏదో చేసేసారు అయిపోయింది అక్కడ ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మళ్ళీ వచ్చాడు మళ్ళీ తెలుగుదేశం పార్టీని అప్రోచ్ అయ్యి బాబుగారు అరెస్ట్ అయ్యి రిలీజ్ అయిన తర్వాత ఈసారి ముప్పై ఐదు ఇచ్చాడు అది మా అది కూడా వాస్తవం మనం అట్లా అది కూడా వాస్తవం కాదనట్లా అయితే ఈసారి కూడా రిపోర్ట్ పంపించేసారు రిమైండింగ్ అమౌంట్ ఏదైతే ఉందో అది కూడా ఇచ్చి పంపించండి అని చెప్పేసి అన్నారో అది కూడా ఇచ్చి పంపించేశారు అయితే మార్చికి వచ్చేటప్పటికి పూర్తిగా ఈ మార్చి ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు మార్చికి కొట్టే వచ్చే సమయానికి ఆరా మాసానికి మ్యాటర్ అర్థమైపోయింది మన ఎన్ని సర్వేలు తెలుగుదేశానికి నెగిటివ్గా ఇచ్చినా మనం ఎంత చేసినా లాభం లేదు జగన్మోహన్ రెడ్డి వచ్చే పరిస్థితులు ఎక్కడ కనబడట్లేదని అదే ఆరామ్ హస్తాన్ గారు తెలుగుదేశం పార్టీలో ఉన్న కొంతమంది వ్యక్తుల్ని అప్రోచ్ అయ్యి అధిష్టానం వరకు వెళ్ళా లోకేష్ గారో లేదంటే చంద్రబాబు నాయుడు గారో వాళ్ళ దాకా ఎల్లా ఎవరైతే కొంతమంది వ్యక్తులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆరామ్ అస్థాన్ గారి భార్యకి చిలకలూరు పేట టికెట్ అడిగడైన ఎమ్మెల్యే టికెట్ ఎమ్మెల్యే టికెట్తో పాటు నేను ఎలాగ సర్వే చేస్తాను కాబట్టి సర్వేల పేరుతో మీదే వచ్చని చెప్తా అలాగే ప్రీ పోలు ఎగ్జిట్ పోల్ అని చెప్పేసి అని వాటిలో కూడా మనమే మె అత్యధిక మెజారిటీ వస్తామని చెప్పేసి నేను చెప్తా నాకు అధిక మొత్తంలో డబ్బు కావాలి అలాగే చిలకలూరు పేట టికెట్ అడిగాడు వాళ్ళ ఆవిడికి అడిగాడు అది కూడా చెప్పు ఉంటే బాగుంటుంది అన్న నేను తెలకపల్లి తెలకపల్లికి ఇన్ని తెలుసు తెలకపల్లి తెలకపల్లికి ఇది తెలియదు అని చెప్పి నేనైతే అనుకున్నాను అది కూడా తెలిసే ఉంటుంది అసలు ఆరామస్తాను ఎలా వచ్చాడు ఎక్కడి నుంచి వచ్చాడు ఆరామస్తాను గతంలో వైఎస్ఆర్సిపి పార్టీకి పనిచేసిన వ్యక్తి ఐపాక్తో పాటు ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత అదే ఐప్యాక్లో ఉన్న కొంతమంది వ్యక్తులు తెలుగుదేశం పార్టీకి పనిచేశారు వాళ్ళతో పాటు ఈయన కూడా వచ్చాడు మేమేం కాదనట్లేదే నువ్వు రవి చెప్పింది రెండు రెండుసార్లు సర్వే ఖచ్చితంగా చేశాడు వాస్తవం అది మరి టికెట్ అడిగింది ఎందుకు చెప్పట్లా టికెట్ టికెట్తో పాటు భారీగా డబ్బులు అడిగాడు డబ్బులు అడగడంతో మా వాళ్ళే ఇంకా అధిష్టానం దాకా కూడా తీసుకెళ్ళాలి మా వాళ్ళే ఎవరైతే కొంతమంది వ్యక్తులు ప్రముఖులు ఉంటారో వాళ్ళే వాళ్ళు ఎల్లరా బాబు పనిచూసుకొని వెళ్ళి నీకు అంత సినిమా లేదులే కావాలంటే నువ్వు అడుగు ఎవరన్నా అడుగు నేను నాకు ఇన్ఫర్మేషన్ లేకుండా నాకు ఏది తెలియకుండా నేనైతే ఇంత ఖచ్చితంగా చెప్పను నేను నాకు ఖచ్చితంగా ఉంటుంది నేను అడిగితే ఖచ్చితంగా చెప్తారు అడిగాడా లేదా టికెట్ అడిగడా లేదా అని నేను అడిగితే ఖచ్చితంగా చెప్తారు టికెట్ అడిగిన మాట వాస్తవమా కాదా అడిగాడే లేదా చిలకలూరు పేట టికెట్ వాళ్ళ ఆవిడకి అడిగాడే లేదా ఆరామస్తా వస్తాను చెప్పానంటే నేను అడగలేదు ఇప్పుడు నెగిటివ్గా చెప్పడానికి గల కారణం కూడా అదే వైఎస్ఆర్సీపీ పార్టీ దగ్గర భారీగా డబ్బులు తీసుకున్నాడు తీసుకొని ఉన్నాడేమో మా మా పార్టీ గురించి అయితే నేను చెప్పగలుగుతా ఇప్పుడు మా దగ్గర తీసుకున్నాడో లేదా మమ్మల్ని లేదా లేదని చెప్పేసి నేను అయితే చెప్పగలను డబ్బులు అడిగిన మాట అయితే వాస్తవం టికెట్ అడిగిన మాట అయితే వాస్తవం అనుకో ఖచ్చితంగా చెప్పగలుగుతా అలాగే అడుగుంటాడు వైఎస్ఆర్సీపీ పార్టీని కూడా ఏమో ఇచ్చారో లేదో మొదటి నుంచి కూడా అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి సానుకూలంగా ఉండే వ్యక్తి తెలుగుదేశం పార్టీకి సర్వే చేస్తానా మీకు సర్వే చేస్తానని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీకి సర్వే చేసిన వ్యక్తి వాళ్ళకి అనుకూలంగా రిపోర్ట్ ఇచ్చిన వ్యక్తి చెప్పమని ఆరామస్తాను ఇప్పుడు నువ్వు చెప్పావు కదా క్లారిటీగా రెండుసార్లు సర్వే చేసాడు అని చెప్పేసి నువ్వే చెప్పావు కదా ఇదేమంటే ఆరామస్తానని చేస్తో ఒకసారి నేను చేయలేదు వాళ్ళకి నేను ఆ రిపోర్ట్ ఇవ్వలేదు రెండు వేల ఇరవై రెండులో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అని ఎత్తుకున్న కారణం ఏంటంటే ఇదే అనే వ్యక్తి సర్వే చేసి తెలుగుదేశం పార్టీకి నాలుగు సీట్లు వస్తాయని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీకి నూట డెబ్బై ఒకటి వస్తాయి మీరు కళ్ళు మూసుకొని గెలిచేస్తారని చెప్పేసి అక్కడ జగన్మోహన్ రెడ్డికి సోపేశాడు అక్కడ మొక్క అర్థమవుతుందా నీకు సార్ నీకు పూర్తిగా తెలుసు సాకం సాకం తెలుసు అని చెప్పి నేను మాట్లాడినా మీకుండే ఇన్ఫర్మేషన్ మీకు ఉంటుంది కానీ మనం దాన్ని ఎక్కడి వరకు చెప్పాలి ఎంతవరకు చెప్పాలి ఎలా డ్యామేజ్ చేయాలి తెలుగుదేశం పార్టీ పని ఎలా బురద చల్లాలనే ప్రయత్నం మీరు చేస్తున్నారు చూసావు నేను దానికి ఇవన్నీ చెప్తున్నా చెప్పమని చెప్పి ఇవ్వలేదని చెప్పను ఆరామొస్తాను మొదట నాలుగు తర్వాత బాబుగారు రిలీజ్ అయిన తర్వాత ముప్పై ఐదు ఇచ్చాడు లేదు అడుగు తర్వాత ఈ మార్చి నెలలో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి అడిగడం లేదు అడుగు ఒకసారి జగన్మోహన్ రెడ్డి పనులు అంటే జగన్మోహన్ రెడ్డి మీద ప్రభుత్వం పైన వ్యతిరేకత బాబుగారి అరెస్ట్ అయ్యి రిలీజ్ అయిన తర్వాత పూర్తిగా మారిపోయింది మొదటి నుంచి వ్యతిరేకత ఉన్నా అది ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయింది ఒక లెవెల్కి వెళ్ళిపోయింది ఎప్పుడైతే కూటమి తెలుగుదేశం జనసేన బీజేపీ ఈ మూడు పార్టీలు కూటమిగా ముందుకెళ్తున్నాయో అప్పుడు ఆరామస్తానికి కూడా అర్థమైపోయింది ఖచ్చితంగా అధికారంలోకి వచ్చేది కూటమే అందుకే కదా టికెట్ అడిగింది లేకపోతే టికెట్ అని పని లేకుండా అడుగుతారా ఊరికే అడుగుతారా డెప్త వెళ్ళి మాట్లాడాలంటే వాళ్ళు మాట్లాడచ్చు ఆ మాత్రం ఇన్ఫర్మేషన్ లేకుండా ఉండవు ఆ మాత్రం తెలుసుకోలేక కాదు తెలుసుకోవాలంటే ఒక ఫోన్ చేస్తే సరిపోద్ది చెప్పరా మీరు ఏదో ఏదో మాట్లాడుతున్నాం అంటే పై పైకి మాట్లాడుతున్నారా అని చెప్పేసి అనుకుంటా ఆ మాత్రం యాక్సెస్ లేకుండా ఏమి ఉండదు మాకు ఉంటుంది మేము ఫోన్ చేస్తే సమాచారం చెప్పకుండా ఉండేటోళ్ళు ఉండరా చెప్పరా మాకు చెప్పరా ఈ మాల మాటలు మానేయండి నేను అందుకే అంటా ఉంటా ఇంకా చెప్పాలంటే ఆరామస్థానం గురించి ఇంకా బోల్ చెప్తా చెప్పాలనుకుంటే చాలా విషయాలు చెప్పవచ్చు ఏమో జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎంత తీసుకున్నాడో ఒక రకంగా టికెట్ ఇవ్వలేదన్న కక్షతో చెప్ప చెప్పు చెప్పాడేమో చెప్పు ఉండొచ్చేమో ఆ విధంగా ఎందుకు ఆలోచించట్లా కాబట్టి రవి గారు సగం సగం తెలుసుకొని పూర్తిగా తెలిసినా సగం సకం చెప్పే ప్రయత్నం చేయమక్కండి ఆ రెండు మొక్కలు కూడా చెప్పేది బ్రహ్మాండంగా ఉండేదేమో నా అభిప్రాయం అది రెండుసార్లు సర్వే చేయించిన మాట వాస్తవమే బాగానే ఉంది ఆ తర్వాత జరిగిన పరిణామాలు కూటమిగా ఏర్పడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పరిపాలన పైన వ్యతిరేకత ఖచ్చితంగా కూటమి అధికారంలోకి వచ్చని ఆరామస్థానికి తెలిసి టికెట్ అడిగాడు అక్కడ ఓడిపోయి పార్టీ అయితే ఎందుకు అడుగుతాడు ఆ మాత్రం చిన్న లాజిక్ అర్థం చేసుకుంటులేదా నువ్వు కాబట్టి అనవసరమైన పేరాపన అనవసరం ప్రస్తావన వద్దు ఇక్కడతో కట్టి పెట్టే మంచిది